హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే వెదర్ కొంచెం చల్లగా ఉందండి ఉదయాన్నే. అందుకని నేను ఒకసారి మీకు గార్డెన్ చూపిద్దామనేసి వచ్చానండి. నాకు హెల్త్ కూడా ఏమంతా బాగలేదండి ఈరోజు నిన్నటి నుండి. అయినా కానీ ఒకసారి అంటే పైన గా గార్డెన్ చూపించేద్దాము మీకు అనేసి వచ్చాను. వంకాయలండి వస్తున్నాయి చిన్నగా. ఇది పండిపోయిందండి, చూసుకోలేదు. చూసుకోలేదని కాదు, నాకు త్రీ డేస్ నుంచి అంత బాగాలేదు, అందుకని చెప్పేసి నేను పైకి కూడా రాలేదండి. గోరుచిక్కుళ్ళు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేయాలి. వాక్కాయలు కూడా ఉన్నాయి మంచిగా, అవి కూడా హార్వెస్ట్ చేయాలి. అయితే ఒకసారి మీకు నా గార్డెన్ చూపించేసేద్దాం అనేసి నేను వీడియో తీస్తున్నానండి. లేకపోతే నాకేం పెద్దగా ఓపిక కూడా లేదండి. వెదర్ కొంచెం చల్లగా ఉంది కదా, ఒకసారి చూపిద్దాము అనేసి వచ్చాను. లేకపోతే సాయంత్రం పూట భలే ఎండగా ఉంటుందండి మరీను. మరీ ఈ సంవత్సరం మళ్ళీ విపరీతంగా ఉన్నాయండి ఎండలు. ఆగస్టు వచ్చేసినాక, ఆగస్టు లాస్ట్కి వచ్చినా కానీ ఇంకా వర్షాలు పడలేదండి మనకి. ఇంకా మొక్కలు ఏం బతుకుతాయి చెప్పండి, ఇలా ఇలాంటి ఎండలకి మొక్కలు ఏం బతుకుతాయి. వంకాయలు చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయండి. అప్పుడు నేను ఊరు నుంచి వచ్చాక బాగా ఎండిపోయింది కదా చెట్టు, మొక్క, అదే గార్డెన్ మొత్తం ఎండిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెము తిరుక్కునిందండి ఎలాగో. గోరు చిక్కుళ్ళు అయితే చాలానే ఉన్నాయి, హార్వెస్ట్ చేయాలి. నాకైతే నిలబడి కోసేంత ఓపిక లేదు, కానీ మా వారి చేతైనా హార్వెస్ట్ చేపిస్తానండి ఈరోజు.
ఎండలకి ఎలా మాడిపోతున్నాయో చూడండి ఆకులైతే అసలు. ఈరోజేమో కొంచెం చల్లగా ఉందండి, మరి ఏమన్నా వర్షం వస్తుందో ఏమో తెలీదు. వస్తే పర్వాలేదండి, మనకి మొక్కలు కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోతాయండి. మనకన్నా కానీ మొక్కలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతాయి. గోరు చిక్కుళ్ళు చూడండి, చూపిస్తాను. ఇక్కడ నాటు గోరు చిక్కుడు ఉందండి, ఇది చూడండి ఎలా కాసిందో చూడండి. అలాంటి మనకు నాలుగైదు మొక్కలున్నా సరిపోతుందండి. ఇక్కడ తీగ చెమ్మ కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేయాలి, నాకు అందవు. ఇవైతే సీడ్ కోసం వదిలిపెట్టారండి ఇవి తీగ చెమ్మ. పందిరి చిక్కుడు కూడా ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయండి మనకి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మన ఇంట్లో చాలా ఉన్నాయండి గార్డెన్లో. ఫ్రూట్స్ కాదు మొక్కలు, ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఉదయాన్నే వచ్చాను కాబట్టి మా ఇంకా ఫ్లవర్స్ ఏమి ఇచ్చుకోలేదండి. కొంచెం ఎండ పడితే బాగా ఇచ్చుకుంటాయి అన్నీను. ఎండబెడితే నేను రాలేనని పైకి అసలు రాలేదండి. గోరు చిక్కుళ్ళండి.
చాలా ఉన్నాయి ఉన్నాయండి గోరుచిక్కుళ్ళు, కోయాలి. ఇది ఒక మిర్చి మొక్క అండి, పొట్టి మిర్చి. ఇది ఫ్లవర్స్ వస్తున్నాయండి దీనికి. అయితే ఇప్పుడు మీకు డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తాను చూడండి. చూసారా? ఆ పక్క గోడ, గోడకి ఆ సైడ్లో కూడా రెండు ఉన్నాయండి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయండి, చిన్నవి కూడా ఉన్నాయి. ఇవైతే మనం హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి ఇవి రెండును. బీరకాయలండి, వీటికి పాలినేషన్ చేశానండి నేను. చేసేసరికి మంచిగా వస్తుందండి, లేకపోతే అసలు పాలినేషన్ చేయకుంటే అసలు నిలబడటం లేదండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒక డ్రాగన్ ఫ్రూట్ ఉందండి. గోరు చిక్కుళ్ళు అన్నీ హార్వెస్ట్ చేయాలి. ఇక్కడ కూడా దొండకాయలు ఉన్నాయి, కొయ్యాలి. నేను ఎల్లో ట్రాప్స్ పెట్టానండి, పెట్టా కానీ మళ్ళీ ఇంకా కొడుతూనే ఉన్నాయి ఏదో ఇవి దోమలు. నాకు అందినవి ఇవేనండి, నాకు అందవు సరిగా, కోపించాలి. ఈ తీగ పేరేంటో చెప్పండి. మనకి క్లోబిన్స్కి సీజన్ వచ్చినట్టుందండి, ఫ్లవర్స్ వస్తున్నాయి క్లోబిన్స్కి.
బీర తీగలు మళ్ళీ పెట్టానండి. బీరయి మనకి అవి అయిపోయేసరికి మళ్ళీ ఫ్లవర్స్ రా తీగలు రావాలి కదా అని చెప్పేసి నేను మళ్ళీ పెట్టాను. ఇది వంకాయ చెట్టు అండి. ఇది కూడా పిందెలు వస్తూ ఉంది, ఇప్పుడు ఇప్పుడే పిందెలు వస్తున్నాయి దానికి కూడా. అవండి నా గార్డెన్ విశేషాలు. ఇది నేతి బీర ఇప్పుడు వస్తుందండి లాస్ట్లో, అన్ని మొక్కలు వచ్చేసాక అది లాస్ట్లో వస్తుంది. తర్వాత సొరపిందెలు ఇప్పుడే పడుతున్నాయండి, మళ్ళీ నెక్స్ట్ టైం సొరపిందెలు వస్తున్నాయి. తర్వాత ఇక్కడ కూడా ఉన్నాయండి సొరయి, చూపిస్తాను మీకు. సొరయి కాదండి, బీర పాలినేషన్ చేశాను, అవి కొంచెం నిలబడ్డట్టే ఉన్నాయి, చూపిస్తాను. ఇది అవి నేను పాలినేషన్ చేసినవన్నీ నిలబడుతున్నాయండి. ఇదైతే ఆకుకూర అండి. తర్వాత ఇది మస్క్ మిలన్, మస్క్ మిలన్ కాదు, ఇది కీరదోస. కీరదోస ఇంకా వన్ వీక్ టైం ఉందండి. ఎల్లోగా మారినప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. గ్లో బీన్స్ అయితే ఫ్లవర్స్ వస్తున్నాయి. గ్లో బీన్స్ స్టార్ట్ అయితే చాలా బాగా కాస్తుందండి ఆ చెట్టు కాయలు. చూద్దాం. ఓకేనండి, అయితే నేను ఇప్పుడు మీకు ఒక లిక్విడ్ పెస్టిసైడ్ చూపిస్తానండి.
ఇదండి, ఇదేంటి అంటే నేను కానుగ గింజలు తీసుకొచ్చానండి. కానుగ గింజలు తీసుకొని వచ్చి ఆ కానుగ గింజలు దంచానండి. దంచి తర్వాత బాయిల్ చేశానండి. వాటరు వాటర్లో వేసి బాయిల్ చేశాను. ఒక రెండు లీటర్లు అయితే పోసాను వాటరు. తర్వాత ఒక లీటర్ వచ్చేదాకా బాగా మరిగించేసానండి. మరిగించేసి ఇవి మొక్కలకి మనం స్ప్రే చేస్తే ఏమన్నా పురుగు పుట్ర ఏమన్నా ఉంటే పోతుందండి. అదండి, ఇది కానుగ గింజల కషాయం అండి. ఇది నేను కానుగ గింజలు ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఇక్కడ అట్లనే ఇక్కడ చూశాను, చూసి ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. తెప్పించుకొని తర్వాత నేను ఆ పని అయితే చేశానండి. ఇప్పుడైతే నేను స్ప్రే చేస్తానండి. నాకు ఈ డ్రమ్ము నిండిపోయిందండి. నిండిపోయి తర్వాత ఇందులోనే మామిడి మొక్కలు కూడా వస్తున్నాయి చూడండి. నిండిపోయింది. తర్వాత ఇందులో వేస్తున్నానండి. మళ్ళీ ఈ డ్రమ్ములో వేస్తున్నాను. ఇది కానుగ గింజలు వేస్ట్ అండి. ఇదంతా దంచాను కదా, వేస్ట్ ఇదంతాను. అదండి ఈరోజు నా వీడియో అండి. ఏదో లైట్గా తీశాను. ఇది ఇంట్లో నెట్ పడి ఉందండి, మనకి షటిల్ నెట్ అండి ఇది. ఈ షటిల్ నెట్ నేను ఇలా కట్టేశానండి. తర్వాత ఈ దొండ మొక్కలు అయితే దీనికి అల్లుకుంటున్నాయండి. చూడండి, దొండ మొక్కలు దీనికి పట్టుకుంటున్నాయి. అదండి నా గార్డెన్ విశేషాలు. ఇవైతే తెల్లవంగ పొడవు. ఓకేనండి, అయితే బాయ్ అండి.